Wow
muslin
wow, dupatta చాలా బాగుంది. ఓకే, అంటే నైటీస్ కస్టమైజేషన్ నేను ఫస్ట్ టైం వింటున్నాను ఇక్కడ.
and
సింగిల్ కుర్తీస్ లో 3 Piece sets లో
single kurti. 3 piece set అయితే M to double L.
M to XXL. ఆర్గాంజాలో ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో చూడండి. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే నేను Chandana collections షాప్ లో ఉన్నాను. ఇక్కడ మన లేడీస్ కి సంబంధించిన కుర్తీస్, 3 పీస్ సెట్స్, అలాగే కాటన్ లో మంచి మంచి ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడే ఫ్యాబ్రిక్స్ తీసుకుని మనకి నచ్చినట్టు కస్టమైజేషన్ కూడా ఇక్కడే చేయించుకోవచ్చు అనమాట. అంటే మనకి ఫ్రాక్స్ కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. నైటీస్ కూడా మీకు ఫ్యాబ్రిక్ తీసుకుని కాటన్ లో మీకు నచ్చిన సైజ్ లో మీకు నచ్చినట్టు నైటీస్ కూడా స్టిచ్చింగ్ కూడా చేస్తారట. నేనైతే మీకు అన్ని చూపించేద్దామని అయితే వచ్చేసాను. మీరు కంప్లీట్ గా చూసారంటే డౌట్స్ అయితే రాకుండా ఉంటది. కలెక్షన్ ఎలా ఉందో చూసే ముందు మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చారంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూద్దాము. మన దగ్గర సత్య గారు ఉన్నారు. ఫస్ట్ ఏం చూద్దాం మేడం?
First 3 piece set చూద్దామండి.
ఓకే, వావ్, బాగున్నాయి.
ఇది ఫ్యాన్.
3 పీస్ సెట్స్ ఇవి. ప్లాజోనా ఇది? ప్లాజో. సో ఇలా మనకి నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ లుక్ వచ్చింది అనమాట.
అవును,
So palazzo pant and dupatta. ఇలా మనకి ఎంత మేడం ఇది ప్రైస్?
అది అలాగా 1200 పడుతుంది
1200. అంటే మీకు ఇక్కడ 1100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
స్టార్టింగ్ అండి.
అంటే 3 పీస్ సెట్స్. ఓకే, చాలా బాగున్నాయి, చాలా క్లాసీగా ఉన్నాయి. మన ఆఫీస్ వేర్ కానీ లేదా పార్టీ వేర్ గా కూడా చాలా క్లాస్ లుక్ అయితే మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట.
ఇది ఇంకొకటి
వావ్, బ్లాక్ చాలా బాగుంది.
చున్నీ కూడా మనకి చాలా బాగుంటుందండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కదా, చాలా బాగుంది.
ఒకటి కాటన్, ఒకటి ఇంకా మన సిల్క్, రేయాన్, మస్లిన్
రేయన్ అలా మిక్సింగ్. వావ్, దుప్పటా చాలా బాగుంది. ఓకే, Pant అన్ని కూడా మనకి ప్లాజో ప్యాంట్స్ లాగా కంఫర్ట్ గా విత్ ఎలాస్టిక్ వచ్చింది.
and pant. Pant కూడా మనకి డిజైన్ వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది.
ఎలాస్టిక్.
సో ఇలా మనకి సో మెనీ కలెక్షన్ అయితే ఉంది. వన్స్ మీరు Chandana collections ని విజిట్ చేశారంటే ఇంకా చాలా చాలా కలెక్షన్ చూడొచ్చు.
ఇది చెప్తాను.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా మేడం?
ఆన్లైన్ కూడా ఉంది.
ఆన్లైన్ కూడా అంటే వాట్సాప్ త్రూ మనం ఆర్డర్ చేసుకోవాలి.
నా నెంబర్కి వాట్సాప్ చేసేస్తే పంపిస్తాను.
మోర్ డిజైన్స్ మీరు పంపిస్తారు. ఓకే.
ఇంకొక లాస్ట్
సో మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందంటే ఎక్కడికైనా డెలివరీ చేస్తారా?
డెలివరీ.
ఓకే. వావ్, వైట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, చాలా బాగుంది. వర్క్ అయితే మాత్రం చాలా అట్రాక్ట్ చేస్తుంది. అండ్ ఇక్కడ క్వాలిటీ కూడా నేను డైరెక్ట్ గా చూస్తున్నాను కాబట్టి నాకైతే చాలా చాలా బాగా నచ్చింది.
మనకు ప్రతిదానికి లైనింగ్ కూడా ఉంటుందండి.
అవును అదే. <laughs>
కొన్ని దీనికి ప్యాంట్లు కొన్ని వాటికైతే లైనింగ్ ఉంటుంది, కొన్ని వాటికి ఉండదు.
ఓకే ఓకే. సో ఈ దుప్పట్టా కూడా చాలా బాగుంది, మల్టీ కలర్స్ లాగా.
చిన్న.
అండ్ ఈ పేరు కూడా చాలా బాగుంది చూడండి, వైట్ అండ్ కాంబినేషన్. సో ఇలా మీకు చాలా సెట్స్ అయితే ఉన్నాయి. నేనైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. స్క్రీన్ పైన మీకు సత్య గారి వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. దాని ద్వారా కూడా ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే అలా కూడా ఆన్లైన్ ద్వారా మీరు షాపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ హార్డ్ వర్కింగ్ ఉమెన్ అని చెప్పుకోవాలి. ఇలాంటి వాళ్ళని అందరం కూడా సపోర్ట్ చేయాలి. సో నేను కూడా అదే థింక్తో ఇక్కడికి వచ్చాను అనమాట.
Thank you.
బట్ ఇక్కడికి వచ్చాక కలెక్షన్ చేశాక ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ఇంకా చాలా ఉన్నాయి.
సో ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి మేడం? ఇవి కాటన్ cloths, pure cotton, Jaipur cotton.
ఇంకా మా దగ్గర కాటన్ క్లాత్స్ ఉంటాయండి. Jaipur cotton అండి.
Wow. అంటే ఇప్పుడు మనకి లైక్ నైటీస్ కి ఈ ఫ్యాబ్రిక్ ఎక్కువ చూస్తాము.
నైటీ అయిపోతుంది, టాప్ అయిపోతుంది, పిల్లలకి ఫ్రాక్ కూడా అయిపోతుంది. 3 మీటర్స్ ఉంటుంది పక్కా.
ఓకే. ఇది ఇలా మనకి బిట్ వస్తుంది అనమాట. అంటే 3 మీటర్స్ ఉంటది. నైటీ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ కుర్తీ కానీ పిల్లలకి ఫ్రాక్స్ అయితే ఒక 2 అయిపోతాయి అనుకుంటా,
చిన్నపిల్లలకి అయితే 2 అవుతాయి, 10 ఇయర్స్ అయితే ఒక అమ్మాయికి అవుతాయి.
సమ్మర్ ఫ్రాక్స్ లాగా ఒక అమ్మాయికి అవుతాయి. సో ఇలా మీకు నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి చాలా మంది ఏంటంటే నైటీస్ కస్టమైజేషన్ నేను ఫస్ట్ టైం వింటున్నాను.
ఇవన్నీ కూడా చాలా.
ఇక్కడ నైటీస్ కూడా మీరు చక్కగా కుట్టించుకోవచ్చు అనమాట. ఇలా బిట్ మీకు నచ్చింది తీసుకుని ఇక్కడే మీరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో నైటీ స్టిచ్చింగ్ అంటే ఎంత అవుతుంది మేడం మామూలుగా?
అంటే క్లాత్ వేరు, నైటీకి అయితే 90 రూపీస్ తీసుకుంటామండి స్టిచ్చింగ్కి.
స్టిచ్చింగ్ కి అంతే,
అంటే మేము పైపింగ్ లేస్ ఏదైనా మేమే వేసేసుకుని 90 రూపీస్.
మీరే వేసి చక్కగా రెడీ చేసేయడం 90 రూపీస్.
అది ఎంత పెద్ద సైజ్ అయినా అదే రేటు.
వావ్. ఇది 2 ఎంత బిట్?
ఇది క్లాత్ అయితే 280 అండి.
280. ఎందుకంటే కాటన్ చాలా బాగుంది నిజంగా చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది టాప్ అయితే.
టాప్ అయితే లైనింగ్ కూడా అవసరం ఉండదు మనకి అసలు.
సో స్ట్రాంగ్ ఉందన్నమాట ఇది ఫ్యాబ్రిక్,
ఇది కలర్ దిగదు, మనకి షేడ్ అయిపోదు, షింక్ అవ్వదు.
సింక్ అవ్వదు. ఓకే. సో ఇలా మనకి 280 రూపీస్.
280 రూపీస్ అండి.
నైటీ స్టిచ్చింగ్ అయితే మీకు 90 రూపీస్కే చేస్తారంట. ఇది ఇంకా బాగుంది. అంటే అదే కాస్ట్.
అంటే ఎంత పెద్ద సైజ్ అయినా అదే కాస్ట్ మనకి.
సో చాలా మందికి నైటీస్ ఫ్రీ సైజ్ దొరక ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంది.
ఇదిగోండి ఆల్రెడీ చేసాము. ఇది ఫ్రీ సైజ్ అనమాట. ఇది పెద్దది. ఇది కూడా 90 రూపీస్కి స్టిచ్ చేసి ఇచ్చాము క్లాత్ కాదు, ఓన్లీ స్టిచ్చింగ్ 90 రూపీస్కి చేస్తాం.
ఓ ఓకే. సో ఇలా మీకు నైటీ స్టిచ్చింగ్ చేసి ఇవ్వడానికి 90 rupees.
ఇది 4XL అనొచ్చు చెప్పాలంటే.
అవును, చాలా పెద్ద సైజు. ఇలా స్టిచ్చింగ్ కూడా any type of stitching మీరు 90 రూపీస్ చార్జ్ చేస్తారు అంతే.
any type చేస్తాము.
చాలా బాగుంది. ఇది ఇక్కడ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, కానీ ఫ్యాబ్రిక్ నిజంగా చాలా దళసరిగా ఉంది, స్ట్రాంగ్ గా ఉంది అనమాట.
ఇక్కడ
అంటే వితౌట్ లైనింగ్ మనం కుర్తీస్ కూడా కుట్టించుకునేలాగా ఉంది.
కుట్టించుకోవచ్చు.
ఇక్కడైతే చాలా మోడల్స్ ఉన్నాయి మీకు ఇంకని. చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. పింక్, ఇదిగోండి పింక్, ఎల్లో, ఇలా చాలా బాగున్నాయి బిట్స్ అయితే. ఇది మనకి ఫెసిలిటీ చాలా చోట్ల నేనైతే చూడలేదు, ఇక్కడ నాకు చాలా కొత్తగా అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది నైటీసే కాకుండా మీరు ఏదైనా
A to Z ఏదైనా మీరు ఆన్లైన్లో చూసి ఏ కుట్టమన్నా మన దగ్గర అయిపోతుంది.
అయిపోతుంది. ఓకే, సో మన కస్టమైజేషన్ బట్టి స్టిచ్చింగ్ కి ప్రైస్ ఉంటుంది.
తొందరలో డిజైనర్ కూడా దించి అది కూడా స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట.
ఓకే, డిజైనర్ ఫ్యాబ్రిక్స్ కూడా.
డిజైనర్ కూడా
ఓకే, వావ్, ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. సో ఇలా మీకు బిట్స్ వైజ్ లో కాటన్ ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా బల్క్ గా కూడా తీసుకోవచ్చు.
బల్క్గా కూడా తీసుకోవచ్చు. ఇలా ఎవరైనా ఇది నచ్చి కుట్టేసమ్మన్నా 450కి స్టిచ్చింగ్ క్లాత్తో సహా ఇచ్చేస్తాం.
ఓకే, అవును. ఓకే ఓకే, ఇది మీరు స్టిచ్చింగ్ చేసింది.
ఇది మాదేనండి, క్లాత్ కూడా స్టిచ్చింగ్ కూడా రెండు మావే.
వావ్, చూడండి, ఇది యాక్చువల్లీ స్టిచ్చింగ్ చేసినట్లేదు, మనకి రెడీమేడ్ నైటీస్ ఎలా ఉంటాయి అలా ఉన్నాయి.
ఇవి 56 వరకు కూడా మనకి హైట్ సరిపోతుంది.
హైట్. ఓకే, సో ఇలా హైట్ కానీ మనకి తగ్గట్టు సైజ్ కానీ కస్టమైజేషన్ ఇలా నైటీస్ ఎంత బ్యూటిఫుల్ గా చేశారో 90 రూపీస్ కి. ఓకే, చాలా బాగుంది. 3 పీస్ సెట్స్ చూసాం కదా, ఇప్పుడు సింగిల్ కుర్తీస్ అన్నమాట. ఎంతండి ప్రైస్?
390 అండి.
390. 390 రూపీస్ లో మనకి బ్యూటిఫుల్ ఇలా కుర్తీస్ ఉన్నాయి. సైడ్ కట్ కుర్తీస్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఇందులో XL XXL రెండు ఉన్నాయి.
XL XXL రెండు ఉన్నాయి. ఈ 2 సైజెస్ ఏనా?
2 సైజెస్ అండి.
ఓకే, XL XXL మాత్రమే సైజ్ అయితే అవైలబుల్ ఉందన్నమాట సింగిల్ కుర్తీస్ లో. 3 పీస్ సెట్స్ లో
సింగిల్ కుర్తీ 3 పీస్ సెట్ అయితే M to XXL
M to XXL అక్కడైతే మీకు అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి, చాలా యూనిక్ గా అంటే క్లాసీ లుక్ అయితే మెయింటైన్ అవుద్ది అనమాట. ప్రతి ఏ కుర్తీ అయినా 390నా?
అంతే.
ఓకే. మెయిన్ ఏంటంటే సత్య గారు క్వాలిటీ మెయింటైన్ చేస్తారని అయితే నాకు బాగా అర్థమైంది. మంచి మంచి డిజైన్స్ ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరికి ప్రతిదీ నచ్చుద్ది అనమాట, అలా ఉంది. అండ్ ఇవి మేము చూపించేవి కొంచెం కొంత కలెక్షన్ మాత్రమే. మీకు వన్స్ విజిట్ చేశారనుకోండి మీకు ఇంకా మోర్ కలెక్షన్ చూడొచ్చు. రాలేని వాళ్ళకి వాట్సాప్ లో మీరు మోర్ డిజైన్స్ అప్డేట్స్ అనేది ఇస్తానే ఉంటారు. ఓకే, సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో డిఫరెంట్ డిజైన్స్ లో ఇలా చూడండి ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్ గా. 390 రూపీస్ లో మీకు సింగిల్ కుర్తీస్ కూడా ఉన్నాయన్నమాట. సత్య గారు ఇవేంటి టాన్స్?
ఇవన్నీ తాళ్ళండి, ఎంత కావాలితే అంత అనమాట మనకి.
టాన్స్. ఓకే,
ఇవన్నీ పెయిర్ తీసుకోవచ్చు. నైటీ అయితే 3XL 4XL, top అయినా 3XL 4XL మన ఇష్టం, ఏ సైజ్ అయినా ఎన్ని మీటర్లను తీసుకోవచ్చు.
ఏ సైజ్ వాళ్ళకన్నా ఎన్ని మీటర్స్ అయినా తీసుకునేలాగా Pure cotton.
Pure cotton
okay, ఇలా మనకి ప్యాంట్ బిట్ లో కూడా కావాలన్నా ఇలా కాంబినేషన్ గా తీసుకోవచ్చు అనమాట. మీటర్ 130.
130.
సో మీటర్ 130లో మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఇలా మనకి చూడండి ప్యాంట్, టాప్ ఇలా కాంబినేషన్, లేదా మీరు నైటీస్ కానీ అంబ్రెల్లా ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి.
స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఓకే, అండ్ ఇందులో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మీటర్స్ లో తీసుకునేలాగా అన్నమాట. మీకు ఫస్ట్ టైం నేను చూపించాను కదా, అదైతే 3 మీటర్స్ అలా బిట్ వస్తుంది. ఇదైతే ఓకే.
ఇదైతే మీటర్ దగ్గర నుంచి ఎంతైనా.
సో ఇలా pant combination, top pant.
Pant
Okay, pant కి అయితే ఎన్ని మీటర్స్ పడుతుందండి మామూలుగా?
2 మీటర్స్ సరిపోద్దండి.
2 మీటర్స్. దీనికైతే టాప్ అలా అయితే మనకి 2.5, అంబ్రెల్లా అలా అయితే మనకి 3-4 మీటర్స్ అలా గేరని బట్టి మనం తీసుకోవాలి.
2.5, 3, 4 అది హైట్ని బట్టి అంతే అండి.
సో ఇది ఒకటి చూడండి,
అది టాప్, ఇది ప్యాంట్.
ఇది టాప్, ఇది ప్యాంట్.
అవునండి, ఇది టాప్.
ఇలా మనకి టాప్ బిట్స్, ప్యాంట్ బిట్స్ కూడా ఉన్నాయి. మీకు సింగిల్ గా కావాలన్నా కూడా ఇలా కూడా తీసుకోవచ్చు.
సింగిల్గా కూడా తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు.
చాలా మంది లెగ్గిన్స్ యూజ్ చేస్తారు కాబట్టి. సో ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది చూడండి. వావ్, ఇది ప్యాంట్. అండ్ ఇవి
ఇవి మామూలు సింగిల్ అండి, అంటే ప్యాంట్ టాప్ కాదు, నార్మల్ సింగిల్ కాటనే సింగిల్
సింగిల్, సింగిల్ గా మనం టాప్స్ అంటే అంబ్రెల్లా టాప్స్ కానీ అలాగా.
అలా అనమాట.
సో అంటే వితౌట్ ప్యాంట్ మనకి ఇలా సింగిల్ గా కూడా ఫ్యాబ్రిక్ ఉంది. ఇది కూడా మీటర్ ఎంత మేడం?
130.
130. సో చాలా అంటే ప్యూర్ కాటన్ కాబట్టి కాటన్ ప్రైస్ ఎలా ఉంటుందో తెలుసు అందరికి,
అంటే లైనింగ్ అయితే అవసరం ఉండదు అసలు, లైనింగ్ కాస్ట్ మిగిలినట్టే మనకి.
మిగిలినట్టే. సో అంటే చాలా ఇలా కనిపిస్తాయి కదా మనకి ట్రాన్స్పరెంట్ గా, అలా కాకుండా ఇది అసలు లైనింగ్ అవసరం లేదు అన్నట్టుగా ఉందన్నమాట. దాన్ని బట్టి క్వాలిటీ ఎలా ఉందో మీరే తెలుసుకోవాలన్నమాట ఇక్కడికి వచ్చి.
ఇది మనకి బొమ్మలు అన్నమాట. ఇది ఇంకా దళసరిగా ఉంటుంది క్లాత్, ఇంకా బాగుంటుంది.
ఇది ఒకటి, ఇది ఓకే, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది కూడా సేమ్, అంటే అజ్రక్ ప్రింట్లో వస్తుంది.
ఓ వావ్, ఇది కలంకారీ ప్రింట్ లాగా వచ్చింది కదా.
అవునండి, అవును.
సో మీటర్ 130 రూపీస్ లో మీకు ప్యూర్ కాటన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట.
ఇది ఒక్కటి మాత్రం 200 అవుతుంది మీటరు, అజ్రక్ ప్రింట్ అన్నమాట.
ఇదా? ఓకే, ఇది కొంచెం స్పెషల్.
స్పెషల్ అంతే.
మీటర్ 200. వావ్,
మన అజరక్ అంటాం కదండి ప్రింట్, అదనమాట.
అజ్రక్.
ఈ మూడు కూడా అదే.
ఓకే
అయితే ఇది మాత్రం 130 పడుతుంది, అది ఒక్కటి 200.
ఓకే. సో ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లా ఉంది కాబట్టి ఇది మీటర్.
ఇది వాడిన వాళ్ళకి ఫీలింగ్ తెలిసిపోతుంది, చాలా బాగుంటుంది.
ఓకే
స్కిన్ కూడా బాగుంటుంది, మంచిది అన్నమాట.
ఓకే, ఇదొకటి.
ఇది కూడా
ఇలా ఇంకా మీకు చాలా కలెక్షన్ ఉంటది. అంటే నేను వీడియో కాబట్టి మీకు కొంత కలెక్షన్ మాత్రమే షేర్ చేయగలను.
దగ్గరే బ్లౌజులు కుట్టించుకుంటారండి కొంతమంది.
ఓకే, అంటే ఇప్పుడు మీ దగ్గర ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకోవాలని ఏం లేదు కదా.
ప్రిన్స్ కట్ కూడా ఏ బ్లౌజ్ అయినా కూడా కుడతాం అన్నమాట. ఏం లేదండి, బయట నుంచి వాళ్ళు ఏ తెచ్చినా స్టిచ్చింగ్ అవుతుంది.
సో టైలరింగ్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు బయట నుంచి తీసుకున్నా కూడా మీకు ఇక్కడ స్టిచ్చింగ్ అవైలబుల్ ఉందట.
అవును, ఏదైనా నైటీ కూడా ఇక్కడే కొనాలని ఏం లేదు, క్లాత్ బయట నుంచి తెచ్చుకుని మేము స్టిచ్చింగ్ చేస్తాం.
బ్లౌజెస్ అన్ని స్టిచ్చింగ్ చేస్తారు. ఓకే, ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీకు నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను మేడంది.
నైట్ డ్రెస్సెస్ కూడా అవుతుంది.
మీరు ఇన్ కేస్ ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే వన్స్ మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు, లేదా వాట్సాప్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఏంటంటే నేను ఏది చూపించినా మీకు డైరెక్ట్గా విజిట్ చేసి చూపిస్తాను. సో కాబట్టి నాకు ఎలా కనిపించాయో ఎలా అనిపించాయో అదే మీకు చెప్తాను. నాకు ఇక్కడ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ నిజంగా చాలా బాగా నచ్చింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. వన్స్ మీరు ఇంకా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చు.
మన దగ్గర రెడీమేడ్ కూడా ఇవి బయట 400, 450 అని, మన దగ్గర 350 మాత్రమే.
ఓకే, ఇక్కడ మీరు బయట నుంచి రెడీమేడ్ నైటీస్ కూడా ఉన్నాయి.
ఇవి కొన్ని రెడీమేడ్ కూడా.
ఓకే, సో ఓన్లీ కస్టమైజేషనే కాకుండా మీకు 350.
ఇవి 400, 450 అలా ఉంటాయి. మన దగ్గర 350 మాత్రమే.
వావ్, చాలా బాగుంది నైటీ.
పాకెట్తో సహా వస్తుంది మనకి.
ఈ ప్రింట్
ఇందులో డబుల్ ఎక్స్, ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇంకా హైట్ ఇంకా వస్తుంది.
అవి కూడా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి.
ఓకే, అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంది?
200 నుంచే ఉన్నాయి మా దగ్గర.
నైటీస్, రెడీమేడ్ నైటీస్ కూడా మీకు ఇక్కడ 200 రూపీస్ నుంచి ఉన్నాయి. అంటే రెడీమేడ్ కుర్తీస్ అవి ఎలా ఉన్నాయో అలా నైటీస్ కూడా ఉన్నాయి. సో ఇది 200 రూపీస్.
200 అండి.
మీరే క్లాత్ తీసి మీరే స్టిచ్చింగ్ చేశారు. సో ఇలా రెడీమేడ్ గా తీసుకుంటే 200.
అంతే అండి, అంతే అండి.
సో ఫ్యాబ్రిక్ ని బట్టి కాస్ట్ కాబట్టి. ఓకే, వావ్. సో ఇంకా చాలా నైటీస్ ఉన్నాయి, నేను కొన్ని చూపిస్తాను మీకు. సమ్మర్ కాబట్టి నైటీస్ చాలా చాలా మంది ఇప్పుడు సీజన్ కాబట్టి మీకు యూజ్ అవుతుంది అని చెప్పి.
ఇది కలర్ ఎలా ఉంది దిగుతుంది అని ఏమి లేదండి, అసలు కలర్ ఏం దిగదు.
ఏమి లేదు, కలర్స్ అనేది డ్రాప్ అయ్యేది లేదు.
మేము 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఈ బిజినెస్.
ఓకే
ఇది డబుల్ హ్యాండ్ కూడా, డబుల్ హ్యాండ్ అండి.
ఓకే, డిఫరెంట్ గా ఉంది. మోడల్స్ చాలా బాగున్నాయి, మీ టేస్ట్ చాలా బాగుంది నిజంగా డిజైన్స్ విషయంలో. ఈ నైటీ ఎంతండి?
ఇది 350.
350. వావ్, చాలా బాగుంది నిజంగా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, తప్పకుండా విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది. అండ్ మనం ఇంతకు ముందు చూసాం కదా ఫస్ట్ నైటీ, అందులో ఇంకొక డిజైన్,
అందులో ఇంకొకటి అనమాట, కలర్ వేరు, డిజైన్ వేరు.
డిజైన్ వేరు. వావ్, ఆల్ సైజెస్ అంటే XXL వరకు ఉంటుంది అని చెప్తున్నారు కదా.
డబుల్ XL వరకు ఉంటుందండి. ఇంకా ట్రిపుల్ XL అయితే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించేసుకోవాలి అంతే అండి.
స్టిచ్చింగ్ చేసేసుకోవాలి ఇంకా. వావ్, సో సైజ్ కోసం ఇబ్బంది పడే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. అంటే నైటీస్ లో కానీ
మా దగ్గర ఎక్కువ XXL, 4XL కుట్టించుకుంటారు ఎక్కువ.
కుట్టించుకుంటారు. సో కస్టమైజేషన్ ఉంది కాబట్టి నచ్చినట్టు కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ లో మీకు కాటన్ చూపించాను కదా, ఆర్గాన్జా కూడా చాలా బాగుంది మీ దగ్గర. సో ఆర్గాన్జాలో మనకి మీటర్ 110 రూపీస్ నుంచి ఉంది.
110 అండి. అవును,
వావ్, సో ఆర్గాన్జా అనేది ప్రెసెంట్ ట్రెండింగ్ చూడండి. మల్టీ కలర్స్ లో ఈ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఫ్రాక్స్ కానీ అది చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది.
మెయిన్లీ పిల్లలకి అయితే ఫ్రాక్స్ చేసేసారా?
ఆల్రెడీ మేము చాలా స్టిచ్చింగ్ చేసేసామండి.
ఓకే, సో చక్కగా ఇక్కడ ఏంటంటే ఫెసిలిటీ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇక్కడే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట.
అంతే,
ఏదైనా సరే మీటర్ 110 ఇక్కడ ఆర్గాన్జాలో.
110.
అండ్ ఇది ఒకటి నాకు బాగా నచ్చింది, ఇదిగోండి ఆరెంజ్ కూడా చాలా బాగుంది ఈ ప్రింట్, అండ్ ఎల్లో చాలా బాగున్నాయి.
ఇది ఒకవేళ ఎవరికైనా నచ్చింది వాట్సాప్ మాకు కుట్టిని చూపించనున్నా కూడా వాళ్ళకి పెడతాను నేను, అది కూడా ఉంది.
పిక్ పెడతారు. ఓకే, అండ్ ఇదొకటి ఇంకా చాలా ఉన్నట్టున్నాయి కదా.
ఇంకా ఉంటాయి. ఇంకా
సో ఇదిగోండి ఇలాగా మనకి స్టిచ్చింగ్ అంటే ఫ్రాక్స్ అంటే మనకి నచ్చినట్టు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సో కస్టమర్ అనుకుంటా ఇది అంబ్రెల్లా ఫ్రాక్ లాగా స్టిచ్ చేశారు, పైపింగ్ కూడా చాలా బాగుంది.
అవునండి. పాపదే.
వావ్, సో ఇలా మనకి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఆర్గాన్జాలో.
సో టెజల్స్, బ్యూటిఫుల్ టెజల్స్ కూడా బాగా చేశారు. సో ఆర్గాంజాలో ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో చూడండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి ఇలా పఫ్ స్లీవ్స్ అయితే పెట్టారు, అంటే వితౌట్ లైనింగ్ స్లీవ్స్. ఇదే కదా ట్రాన్స్పరెంట్ గానే ట్రెండింగ్.
Without lining. అంతే.
చాలా బాగుంది. ఇలా ప్రిల్స్ పెట్టి మళ్ళీ ఇక్కడ అవునవును, అండ్ టెజల్స్ కూడా ఇచ్చారు ఇలాగా లేస్ కి, చాలా బాగుంది.
ఇక్కడ మనం ఫ్రిల్ కూడా మళ్ళీ పైన. <laughs>
ఇలా మనకి చక్కగా ఇక్కడ ఫ్యాబ్రిక్స్ ఇలా మంచిగా కస్టమైజేషన్ చేయించుకోవడానికి చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అయితే. నేను కొంత కలెక్షన్ చూపించాను. మీరు వన్స్ విజిట్ చేయాలి అంటే అడ్రస్ మీకు క్లియర్ గా చెప్తున్నాను. మన కాకినాడ జన్మభూమి పార్క్ ఉంది కదా, స్ట్రైట్ రోడ్ లో వెంకట్ నగర్ అన్నమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో మీకు Chandana collections అని అయితే కనిపిస్తుంది. డౌట్స్ ఉంటే నేను కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లోను స్క్రీన్ పైన కూడా ఇచ్చేస్తాను. అలాగే సత్య గారికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అందులో చూస్తే మీకు ఇంకా మోర్ డిజైన్స్ చూడొచ్చు అనమాట. వాట్సాప్ ద్వారా చూడొచ్చు అండ్ యూట్యూబ్ ఛానల్ లో కూడా అప్డేట్స్ అనేది ఇస్తా ఉంటారు. తప్పకుండా చూడండి, ఫాలో అవ్వండి. అండ్ ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. Pure quality and more latest designs కావాలనుకుంటే ఆ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.